వెల్కమ్ టు వీధి నిజం టీవీ ఇది పక్క తెలంగాణ ప్రజల గొంతుక మాట్లాడుతున్నాం నేను అడుగుతున్నా నీకు సిగ్గు లజ్జ మాన అభిమానం ఉంటే ఈ జాతుల క్షమాపణ చెప్పు నా కొరక కమటడి వెంకరెడ్డి నువ్వు నప్పు సగువా మొగారువా కేసుకోవాలని గట్టిగా అడుగుతున్నా మా రక్తం వసులుతుందిరా కొమటరెడ్డి వెంకటరెడ్డి నృత్యానా కొడక వచ్చానా కొడక అని నిన్నంటే ఎంత బాధ అవుతుందా కొమటరెడ్డి వెంకటరెడ్డి ఒక అమ్మ అప్పా గుట్టావురా అని నిన్ను అడిగితే నీకేమవుతుందా నీ రక్తం మసాదా మా వర్గాల నాయకులు ఈ సమాజం కోసం పనిచేసినా ఈ సమాజంలో ఉన్న పేద ప్రజల కోసం పనిచేసినాం కానీ నువ్వు దళారు లెక్క దొంగ రాజీనామాలు చేసి ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర దొంగ బిల్లు కోసం రాజీనామా ఇలాంటి లుచ్చాగాళ్ళు మా బలయ్య వర్గాలను చంపాలని చూస్తే ఎక్సెక్సి పడతాం రా తప్పకుండా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే ఓటు యంత్రాంగం మాది నీలాంటి లుచ్చాలు నీలాంటి తాగుబోతులు నీ తన మొగ వ్యభిచారాలు మా వర్గాల చేతికి కొడక నిన్ను కీసుకత్వంతో కోచి సంస్థమని తొలుగుతున్నా నిన్ను నల్గొండ జిల్లాలో పొందవచ్చకపోతే మా జాతులు నిద్రమని చెప్పి కూడా గట్టిగా తొలుగుతున్నా ఒక లుచ్చగారి నువ్వు తాగుబోతులు దొంగలు కొంచాగారి నల్గొండ జిల్లాలో అభివృద్ధి చేయలే కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రక్త తర్పణంతో నువ్వు ఐదు సార్లు ఎమ్మెల్యే ఒక్కసారి ఎంపీ అయినావు ఇన్ని పదవులు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అయినా నువ్వు కాంగ్రెస్ పార్టీ కోసం మేము పని అంటున్నావు మాకు టికెట్లు ఇస్తున్నా మేము ఎమ్మెల్యే అవుతున్నావా మళ్ళా నువ్వే అవుతున్నావు నీ మంది మాగులు అవుతున్నావు కానీ మా వర్గాలను చంపుతా ఎన్ని రోజులు చంపుతావు ఎక్కడ చంపుతావు కొడకా రేపు నేను ఇంటి మీదకి వస్తున్నా రేపు నా అక్క రెడ్డి నిన్ను నీ కుటుంబం నువ్వు బ్రాండ్ అనుకుంటున్నావు బ్రాండ్ సీసా అమ్ముకునే కొమట్ అనేటువంటి ఇంటి పేరు మీరు చరిత్రలో మీ వర్గాలకు పిచ్చ పెట్టింది కాంగ్రెస్ పార్టీ మీ వర్గాల అధికారాలు ఇస్తున్నట్టు మా కార్యకర్తలు మా వర్గాలు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు గౌడలు యాదవ్లు మున్నూరు కాపు మైనార్టీ సోదరులు పద్మశాలలు మాల మాదిగ మంగలి రజక కమ్యూనిటీ కులాలు ఈ కులాలను నువ్వు సంపుతావు నీకు ధైర్యం ఉందారా నువ్వు మొగడు వారా రేపు పన్నెండు గంటలకు నువ్వు ఎక్కడుంటో అని సవాలు ఇస్తున్నా చెరుకు సుధాకర్ నేను తీసుకొని వస్తా సంపూర్ణ నాకు కొడుకు కొమ్మ నిన్ను బొంద వేలాది మంది గౌడ యొక్క ఆత్మగౌరవే కాదు ఇది తెలంగాణ ఉద్యమకారులని మరైన వర్గాలని బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించి మా రక్తంతో ఇవాళ అధికారంలోకి వచ్చిన నువ్వు మమ్మల్ని చంపుతావా ఏం తప్పు చేసిండు పార్టీలో చర్చలుంటాయి పార్టీలో అవకాశాలు కోసం మేము పోరాడుతాం నీ మీద కూడా పోరాడుతాం కానీ భారతీయ జనతా పార్టీతో వెనుక ఒప్పందాలు చేసుకోండి బీజేపీని చెప్పాం నువ్వు ఎవరికి సాయం చేసినావు ఏ వర్గాలకు సాయం చేసావు కేవలం మంది బాధలకు నీ తగుతలకు నీ సీసాలో సోడా కలిపేటువంటి లుత్సాగాలకు మాత్రమే నువ్వు చేసిన తప్ప మరొకటి కాదు నువ్వు ఇరవై నాలుగు గంటల్లో పడ్డా ఈ బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు క్షమాపణ చెప్పాలి ఈ వర్గాలు మొత్తం కూడా రేపు కాంగ్రెస్ అధికారం తీసుకొస్తున్నాయి ఎట్టి పరిస్థితిలో రేపు చేయకపోతే అడుగు మా గౌడ జాతుల యొక్క ఈసుకత్తితో నీతో దాడి చేస్తామని కూడా గట్టిగా